వరంగల్ రోడ్లో గల నిమ్స్ ఫార్మసీ షాప్ షట్టర్ తాళాలను ఇనుప రాడ్డుతో పగలగొట్టి మరియు షాప్ కౌంటర్లోని ముప్పై ఐదు వేల రూపాయలు ఎత్తుకెళ్లినట్టు షాప్ యజమాని చిట్టె గురు తెలిపారు. కేసు నమోదు చేసి క్లూస్ టీం ఆధారంగా దొంగలను పట్టుకుంటామని నర్సంపేట ఎస్ఐ రవికుమార్ తెలియజేశారు.
బండి సౌండ్ వస్తుంది.
నర్సంపేట పట్టణంలో వరంగల్ వరంగల్ రోడ్డు వరంగల్ రోడ్డుకు నిమ్స్ ఫార్మసీ నడిపిస్తున్నాను.
గట్టిగా గట్టిగా.
నా పేరు చిట్టెగురు. నేను మొన్న సాయంత్రం నైట్ షాపు పదకొండున్నరకు బంద్ చేసుకొని పోయిన తర్వాత పన్నెండు నలభై ఎనిమిది నిమిషాలకు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు నా షాపు షట్టర్ తాళం పగలగొట్టి షాప్లోకి ప్రవేశించి షాప్లో ఉన్న నగదు నగదు రూపాయలు ముప్పై ఐదు వేల రూపాయలు దొంగిలించినారు. ఈ విషయంపై పట్టణంలోని పోలీస్ స్టేషన్లో సంప్రదించడం జరిగింది. వాళ్ళు వచ్చి సార్ గారు వచ్చి క్లూస్ టీమ్తో వెతికి పట్టుకుంటామని హామీ ఇచ్చారు.